సంతోషం. ఉదయకాలం జీవన్ జ్యోతి ఆశ్రమంలో మన ప్రియులు అప్సర్ భాష గారు హ్యాపీ బర్త్డే సందర్భంగా వారికి మొట్టమొదటిగా మా జీవన్ జ్యోతి ఆశ్రమం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. సో ఆ విధంగా మరికొన్ని బర్త్డేలు ఏమో జరుపుకోవాలని మేము ప్రార్థన చేస్తాం. మరి ఈరోజు తన పుట్టిన దిన సందర్భంగా ఉన్న వాళ్ళకే పెట్టి ఆనందించకుండా లేని వాళ్ళకి పెట్టి ఆనందం పొందడం అనేది గొప్ప మనసును బట్టి నేను ఎంతో అభినందిస్తా ఉన్నాను. మరి ఆశ్రమంలో అనాథలైన వృద్ధులు, అంధులు ఉంటది. మరి అలాగే ఆ నడవలేని వారు ఈ ఆశ్రమంలో ఉన్నారు దాదాపు 70 మంది వరకు. కనుక ఈ కార్యక్రమంలో అప్సర్ భాష గారు మాత్రమే కాకుండా వారి బంధువులు, వారి కుటుంబీకులు, కుమారులు, అలాగే మన ముఖ్యంగా ఆయన ప్రేమించే మిత్రుల్ని, ఆ మిత్రులందరూ తీసుకురావడం కూడా మాకు చాలా సంతోషం. ఈరోజు మన అప్సర్ గారి భాష గారి బర్త్డే సందర్భంగా ఒక మంచి భోజనం ఒక అనాథులకి ఏర్పాటు చేయడం అనేది, డబ్బులు ఎన్నైనా ఉండనివ్వండి, ఎంత తీరాలో ఉండనివ్వండి, కానీ క్రియలేని ఆ పని మృతమన్నాడు. కనుక వారు ఈరోజు ఎంతో సమర్పణతో ఏర్పాటు చేసేందుకు వందనాలు. వారికి మా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. ఎట్లా ఎవరైనా ఇలాంటి మనసు కలిగి మీ బర్త్డేలు కానీ, మీ మ్యారేజ్లు కానీ, పెద్దవారి యొక్క జ్ఞాపకార్థాలు కానీ మనకు ఉండే ఉంటాయి. అలాంటప్పుడు ఇలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మాకు కూడా ప్రోత్సాహపరిస్తే అది ఎంతో సంతోషం. ఇప్పుడే ఇక్కడ ఉన్నాము, ఒక అవ్వ ఏడ్చుకుంటే ఆశ్రమంలోకి వచ్చింది. ఆయన చెప్పాడు, ఆ అవ్వ వచ్చింది, అన్నం అన్నం అని వచ్చింది. ఆమె ఎవరు మాకు తెలియదు. ఇలాంటి వారికి ఆశ్రమాన్ని, వాళ్ళకి ఆశ్రయం కల్పించడానికి ఏర్పాటు చేశాం. ఇది ముగ్గురితో ప్రారంభించాము 2022లో. ఇవాళ ఇంతమంది అనాథ వృద్ధులు, అంధులు, గుడ్డివారు, నడవలేని వారు ఆయా జిల్లాల నుండి, ఆయా రాష్ట్రం నుంచి కూడా కొంతమంది వచ్చారు. కాబట్టి ఇలాంటి వారికి సేవ చేయడానికి దేవుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషిస్తున్నాం. అయితే ఆదోని పట్టణంలో మీ వంతు సహకారం కూడా మాకు అందించాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ నేను ముగిస్తున్నానండి.
ఓకే, మీరు పట్టుకోండి మరి. మీ డోనర్. అరే, ఓకే, ప్రేయర్ చేస్తాం చిన్న మాట. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జగద్రక్షకుడా, మీకు వందనాలు. ఉదయం నుంచి కాపాడుతుంది మా ప్రియులు మరి నాయన అప్సర్ భాష గారిని బట్టి, బనియన్ సెంటర్ వారిని బట్టి మీకు వందనాలు. తన యొక్క పుట్టుక దిన సందర్భాన్ని జీవన జ్యోతి ఆశ్రమంలో అనాథల మధ్య చేసుకోవడం, వారు మంచి భోజనం ఏర్పాటు చేయడం వందనాలు. మరి ఆయన కుటుంబం దీవించండి. మరొక నూతన సంవత్సరంలో నూతన బలము, శక్తి, ఆరోగ్యం ఇచ్చి మరి రాముజని ఇలాంటి మర్త్‌డేలు అనేక అనాథలను చేసుకోవడానికి సహాయం చేయమని, చేరి వచ్చిన వారందరూ దీవించమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you.
ఈ దినం నా పుట్టినరోజు సందర్భంగా నేను పెద్దల కోరిక మేరకు అందరి అభిప్రాయంతో అనాథాశ్రమంలో మన మిత్రులు ఫిలిప్స్ గారి ద్వారా ఇక్కడ అడిగి ఈ దినం నేను భోజనాలు వచ్చి వృద్ధులకు పెట్టాలని అనుకున్నా. అంటే వాళ్ళు ముందుకు రండి, ఫస్ట్ వచ్చి మీరు చేయండి, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు మన ఆశ్రమంలో మంచిగా ఉంటుంది అని చెప్పినారు. నేను దానికి ధ్యానం చేసి వచ్చి ఈ దినం వృద్ధులకి నా పుట్టినరోజు ముసలి వాళ్ళకి అనాథలకి అన్నం పెడితే దేవుడు మంచి చేస్తాడని, ఆయన కృప ఉంటుంది, అల్లా కృప ఉంటుందని భావించి ఈ దినం నేను వృద్ధులకి అనాథలకి అనాథాశ్రమంలో అన్నదానం చేయాలని తలంచుకున్నాను. నేను, నా మిత్రులు అందరు కలిసి వచ్చి ఈ దినం చేస్తున్నాం.
వైట్ రైస్ కదా.
ఏ
అన్న కొంచెం కష్టం కదా సార్, చెప్తే ఇంకా మనము మీరే వాళ్ళకి దేవుడు అనుకోండి. మీరే దేవుడు అని అట్లా. ఎందుకంటే కొడుకు తల్లి ఎవరు పట్టించుకోవడం అంటే మీరు పట్టించుకోండి.
అంతే, ఈ అమ్మ.
అవును, చూస్తేనే పరిస్థితి చూస్తే తెలుసు కదా సార్ ఎట్లుంది ఏం లేదు పాపం అట్లా. పరిస్థితి చూస్తేనే.
నీళ్ళు వస్తుంది ఎక్కడి నుంచి మామూలుగా?
అవును, ఎవరు లేరు. ఇంకో కారణం ఎవరు లేరు వాళ్ళంతా ఏం మాట్లాడ కష్ట పని.
ఏం పడుకున్నావు, బాగాలేదా?
భోజనం చేసుకో, భోజనం చేసుకో. తెచ్చేయాలా ఇది?
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
అనంతపురం వచ్చినా.
ఏం చదువుకున్నావు?
డిగ్రీ. ఏం పిల్లలు? పెళ్లి చేసుకోలే, సింగిల్ ఉన్నావు, ఎవరు లేరు. తమ్ముడు అన్న ఇక్కడ పడిపోయింది. అన్న తమ్ముడు ఎవరు లేరు, బంధు. భోజనం చేసుకో. అవును.
ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ.
అవును, మొత్తం కంప్లీట్. అవును.
వస్తాయి. వస్తాయి. భయ్యా, కమ్మద్దని చిన్న పెళ్లి కాల ఎక్కడ బిఎన్ టాక్స్ నేను షాంపూ ఇచ్చేవాడు ప్రగటాచాడ ఆడ తిని పండుకున్నాడు, కాలు పోయింది, ఆపరేషన్ చేయించాలా, చేస్తే నడుస్తాడు ఈయన.
అందరం.
బ్లడ్ ఇదైంది. సో డాక్టర్ ఏమన్నారంటే నేను ఆపరేషన్ చేయాలన్నారు.
బ్లడ్ క్లాట్ అయింది.
అది ఒక నెల టైం పట్టుకుంటుంది, ఇది కర్నూలు చేయాలన్నారు. ఎవరైనా మంచి డోనర్ వస్తే చూసి చేద్దామని ఉంది.
మైక్యూర్ దాంట్లో చేశారు సార్, మన ఆరోగ్యశ్రీ దాంట్లో చేశారు.
మీరు ఒకసారి ఇవ్వండి, చేపిస్తాం ఆరోగ్యశ్రీలో ఏమన్నా.
ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు ఉంది కదా, దాంట్లో మైక్యూర్ దాంట్లో చేపిస్తే చేశారు సార్.
మళ్ళీ ఆధార్ కార్డు సార్కి ఇచ్చేసేయి, మేము చేపించేస్తాం.
మైక్యూర్లో నెంబర్ 1 బాగుంది సార్ ఇలాంటి ట్రీట్మెంట్.
మరి తీసుకెళ్దాంలా కొద్దిగా ఏమంటే ఆడ కొంత ఉండాల్సి వస్తుంది.
నేను ఒకటి పంపించినాము, మైక్యూర్లో ఉంటే ఆడ బాగా చేశారు. ఒక ఆయన పేషెంట్ పంపించింది, అయింది సార్ అది.
ఆయన యాక్సిడెంట్ అయ్యి అట్లా అయింది.
సేమ్ ఇలాంటి ప్రాబ్లం
ఆయన ఈయన వచ్చేసి
కాదు, అవును.
మైక్యూర్లో బాగా.
కితనా స్టేట్ ఆసిఫ్ అలీ కితనా స్టేట్
ఆస్ట్రేలియా, బీహార్, బీహార్,
బీహార్, పాట్నా.
पटना से आया
పాట్నా చూడయా, పాట్నా నుంచి వచ్చాడు.
పాట్నా, పాట్నా, బీహార్.
कितने साल आगे इधर?
చూడు ఎట్లా
2 साल हो गया, 2 साल हो गया,
2 साल से आए पटना से आए।
దోస్తాను కాదు, 6 నెలలు
2 साल. అదే ఎవరు యాక్సిడెంట్?
లేదు సార్, ఎవరో యాక్సిడెంట్ అయిపోయింది కొట్టేసేసినారు. వీళ్ళు ఎట్లయినా ఒక రకంగా తింటాం సార్. బాత్రూమ్ రెండు పెట్టినాం, వెస్ట్రన్ పెట్టినాం, ఇండియా పెట్టినాం.
అవును అవునవును, మేడం ఎట్లా ఫస్ట్ అవును అంతేనండి.
వాళ్ళ ఇష్టం ఎట్లా కూర్చున్నారు వీళ్ళు. కానీ ఆ పిల్లలు మాత్రం ఆడే కూర్చుంటారు, ఆడే తింటారు, ఆడే ఉంటారు.
ఆడే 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 అది ఇంకా గొప్పది మీరు చేసేది.
క్లీన్ చేసేది ఎవరు?
ఉన్నారు, మేమే మాత్రం ఉన్నారు.
సారే ఉన్నారు కదా, సారే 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 సారే.
లేకపోతే మనం వాటికి పోలేం కదా కాదు సార్, అట్లా లేకపోతే మనం వాటికి పోలేం కదా.
వాసన ఊరి వాసనకి ఆడపోతాం మనం, కాలేం కదా. అన్ని చేస్తున్నారు కదా.
ఈయన భార్య ఉంది కానీ పట్టించుకోలేదు పిల్లలు.
ఆయన ఈయన దేవుడు తండ్రి తల్లి అని.
వెంకన్న దగ్గర ఒక కూర్చున్నాడు చలికి, నేను అటు పోతుంటే చూసి ఆ మండ నెప్పుకొచ్చాను.
అవునవును
చచ్చిపోయి కుళ్ళిపోయేవాడు. 4 గంటలు అయితే
బాగున్నారు.
ఇది
मेरा दिल बदल दे,
కుర్లా
మామూలు అన్నం రాలా, ఇది లేడీస్ అట్లనే
मेरा दिल बदल
రైట్
ఇల్లు టాయిలెట్.
दे,
డైరెక్ట్.
మేము ఎందుకంటే క్యాట్ పెట్టి సెట్ చేసినాం.
मेरा दिल बदल
అవును,
Correct sir, ladies gents separate separate.
दे, मेरा दिल बदल दे,
ఇంకో రకంగా బాత్రూమ్ పోయినా కూడా ఇక్కడ
ఇక్కడ
అవునవును కరెక్ట్.
मेरा गफलत में डूबा दिल
లేకుండా బయట అట్లా బయట బయట
రాము
बदल
గలీజ్ అయిపోతుంది
మంది అంటే గలీజ్ కదా.
दे, मेरा गफलत में डूबा दिल बदल दे।
మంది మంది గలీజ్ బయట అదే సరిపోతుంది సార్.
అమ్మ అన్నం తిన్నామ్మా?
రైట్, తిండి బాగా తినండి నాకు
खुदाया रहमत फरमा दिल बदल दे,
ఉంటాయి.
అట్లా చూసి
खुदाया रहमत फरमा दिल बदल दे, मेरा दिल बदल दे, मेरा दिल
అవును అవునండి, ఏ క్లాస్
నీట్నెస్ ఫస్ట్ క్లీన్ చేసుకొని పక్కన పడలేదు కదా.
बदल दे, बदल दे दिल की दुनिया दिल
నీట్నెస్.
జనరల్
बदल दे, बदल दे दिल की दुनिया दिल बदल दे।
అవును, హలో అరే స్వామి దుబాయ్ మంచి దుబాయ్
खुदाया फजल फरमा दिल बदल दे, खुदाया रहमत
లేడీస్ ఎవరు లేరా? ఉన్నారు ఉన్నారు.
నేను అన్నం వేసుకోమ్మా,
फरमा दिल बदल दे, मेरा दिल बदल दे,
వేసుకో, అన్నం వేసుకోమ్మా.
స్వీట్ ఆయన బ్యాంగిల్స్ ఉన్నాయి.
मेरा दिल बदल
అవును
వాడు ఏదో బిల్లు అనుకున్నారు,
दे।
అవును
सुनूं मैं नाम तेरा धड़कनों में, सुनूं मैं नाम तेरा धड़कनों में, मज़ा आ जाए मौला दिल बदल दे,
రెడీమేడ్ పర్లేదు ఎందుకు కానీ హాస్పిటల్కి వచ్చింది. వాడు తిరిగి తిరిగి వస్తే వచ్చారు. మేము అప్పు చేసినాం, చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. భయ దీనికి కారణం భయ నీకు అంబులెన్స్ కూడా 1,00,000 ఇస్తున్నాము.
చేపిస్తానండి సార్ ఈ వారం.
मज़ा आ जाए मौला दिल बदल दे, मेरा दिल बदल दे, मेरा दिल बदल
ఏమన్నా మీరు ఏదన్నా దయచేస్తే, ఎందుకంటే దీనికి సిమెంట్ ఒక ఇద్దరు ఇస్తామన్నారు. సిమెంట్ చేయొచ్చు కానీ 1 లక్ష రూపాయలు ఫ్రాక్చర్ అది వర్క్,
అవును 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 సార్,
दे।
లేబర్ వర్క్.
అవును.
అందరూ వచ్చి సిమెంట్ ఇస్తే
करूं कुर्बान
ఎట్లా ఎట్లా
బియ్యం ఇస్తే కారం ఎట్లా?
अपनी सारी खुशियाँ,
ఇది కావాలి కదా, ఇది కావాలి కదా.
మీ ప్రేమతో ఏదైనా మాకు చేస్తే కూడా ఇక్కడ లోడ్ వేస్తాం మనం.
करूं कुर्बान अपनी सारी
అవునవును అవును బరోబర్.
ఆడు లోడ్ వేస్తాం, లోడ్ అంటే ఎవరు ఏమి ఇచ్చినారనేది
खुशियाँ, तू अपना गम अता कर
అవునవును
మన బాబా బర్త్డే సందర్భంగా మనకి ఏమైనా చేస్తే
दिल बदल दे, तू अपना गम अता कर दिल बदल
చేద్దాం సార్, చేద్దాం, తప్పక చేద్దాం, తప్పక.
ఏదో మాకు ఊడేస్తున్నాయి.
दे।
అవునవును
ఏమి
पड़ा हूँ तेरे दर पे
అవునవును
తిరిగి తెలుసు కదా,
दिल
అవునవునవును
అట్లా అని
शिकस्ता, पड़ा हूँ
రెడీమేడ్ రెడీమేడ్
మీరు అట్లా చేస్తే కూడా మాకు
तेरे दर पे दिल शिकस्ता, रहूं क्यों दिल
ఏదో ఒకటి చేద్దాం. నువ్వు మాట ఇచ్చినా కదా కంపల్సరీ చేస్తా, ఏం లేదనే మాట లేదు.
ఏం కదా. ఇది మనకి
शिकस्ता दिल बदल दे, रहूं क्यों दिल शिकस्ता दिल बदल दे,
అవునవును అవునవును
ఏమంటాడంటే
मेरा दिल बदल दे,
అవునవును అవునవును
మేము తెలిసి చేసేసాం.
मेरा दिल बदल
అంతే.
ఆంధ్ర ఒక దండం పెట్టాడు ఆయన,
दे, मेरा
అవునవును
చూపిస్తున్నాము.
दिल बदल दे,
యాక్చువల్గా మేము పేరు చేసింది ఇక్కడికే,
అవునవును
मेरा दिल बदल दे।
ఎందుకంటే చెట్లు ఇక్కడ అయిందా, ఈ కూడా కట్టేసినాం.
అవును అంతే అంతే
गुनाहगारी में कब तक उम्र
ఇప్పుడు ఈ అంటే డంకం పెట్టుకుంటే
అంతే అంతే.
काटूं,
ఇంకొకటి మనం అనుకున్నాం.
మళ్ళీ అదే వస్తాను.
गुनाहगारी में कब तक उम्र काटूं, बदल दे मेरा रास्ता दिल बदल
చాలా క్లియర్గా చెప్తున్నాను, ఒక్క నిమిషం చెప్తే ఆశ్రమం చెప్తాను.
చెక్ చేస్తేనే మంచిది మొత్తం.
दे, बदल दे मेरा रास्ता
ఈ ఎవరు బెటర్ డబ్బాలు ఎందుకంటే మరి ఊరికే అన్నాను.
మీరు అన్నది 100% వాస్తవం.
दिल बदल
అదే అదే
మిగతా వస్తున్నారు
दे।
అవునవును
खुदाया रहमत फरमा दिल बदल
దానివల్ల ప్రాబ్లమే చాలా ఉంది.
ఉందండి.
दे, मेरा गफलत में डूबा दिल बदल
ప్రార్థన చేస్తే
లాస్ట్ 5 years back కూడా
दे, मेरा दिल बदल दे, मेरा दिल बदल दे,
ఉంది ఉంది
సార్ బాగా పరిచయమే నాకు,
मेरा दिल बदल दे, मेरा दिल बदल दे।
బయలుసి అవి ఇంకా జోబడి చేసి కుడుస్తున్నప్పటి నుంచి ఇప్పటి నుంచి కాదు.
బాగా తెలుసు నాకు.
ఏమంటే బిజీ బిజీ ఉన్నాం సార్, బిజీ ఉన్నా అంతే. ఇంకా.
ఇక్కడ డేట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మా ఆత్మీయులు శ్రేయోభిలాషులు అఫ్సర్ భాయ్ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. ఈ జన్మదినం సంబరాలు చాలా మంది చాలా రకాలుగా చేసుకుంటుంటారు. కొంతమంది ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకుంటూ, కొంతమంది బంధువులు పిలిపించి గ్రాండ్గా వాళ్ళు స్టేటస్ చూపించాలని చెప్పి ఏదేదో రకరకాలుగా అవి చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఈరోజు జీవన జ్యోతి ఆశ్రమంలో అన్న బర్త్డే సెలబ్రేషన్స్ జరగడము, నిజంగా ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడము నిజంగా మనసుకి ఎంత తృప్తినిచ్చిందంటే, హ్యాపీనెస్ వేరే, తృప్తి వేరే. నిజంగా తృప్తినిచ్చింది. ఇక్కడ అందరినీ ఎంతమందిని చూసింటారో, ఆ వీడియోలు కూడా మీరు చూసింటారు ఆల్రెడీ. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి బర్త్డేస్ చాలా మంది.